అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో విశిష్ట కలిగిన ఎంతో గొప్ప మహర్షులలో ఒకరైన దధీచి మహర్షి గురించి తెలుసుకుందాము. మన దేశం ఇంత సుభిక్షంగా తేజోమయంగా ఉంది అంటే దానికి కారణం ఎంతోమంది మహర్షులు ఈ గడ్డపై జన్మించడమే అని చెప్పాలి. వాళ్ళు చేసిన యాగాలు, వారు దారపోసిన తపస్సుల ఫలమే మనం ఈరోజు ఇలా ఉండడానికి కారణం. భూమి మీద ఆధ్యాత్మికత వెలువరిస్తుంది అంటే ఇంకా ఇలాంటి మహర్షులు ఆశీర్వాదాలు మన మీద ఉండబట్టే అనటంలో సందేహం లేదు. కాబట్టి దధీచి మహర్షి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాము. దధీచి మహర్షి అధర్వణ ఋషికి చితికి కలిగిన సంతానం. చిన్నతనం నుంచే ఆయనకు భగవంతుడి పట్ల అపారమైన భక్తి ప్రపత్తులు కలిగి ఉండటం వల్ల సరస్వతి నది ఒడ్డున ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. విష్ణువుని ప్రసన్నం చేసుకుని తను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు చనిపోయే వరాన్ని పొందుతాడు. సర్వశాస్త్ర కోవిదుడైన దధీచికి ఇంద్రుడు బ్రహ్మ విద్యను నేర్పి ఇది మరి ఎవరికైనా చెబితే తల నరికేస్తానని హెచ్చరిస్తాడు. కానీ అశ్వని దేవతలు దధీచి దగ్గరకు వచ్చి ఆ బ్రహ్మ విద్యను వాళ్ళకి నేర్పమని అడుగుతారు. ఇంద్రుడు హెచ్చరికను విని వాళ్ళు దధీచి తలను తీసి భద్రపరిచి ఒక గుర్రం తలను ఆయనకు అతికిస్తారు. దధీచి మహర్షి ద్వారా బ్రహ్మ విద్యను పొందుతారు. ఇది తెలుసుకున్న ఇంద్రుడు కోపంతో అక్కడికి చేరి దధీచి తలను నరికివేస్తాడు. అప్పుడు అశ్వని దేవతలు భద్రంగా దాచిన దధీచి తలను తెచ్చి మరలా అతికిస్తారు. ఇలా తన శ్రేయస్సు గురించి ఏ మాత్రం పట్టించుకోకుండా ఎదుటివారి కోరికలను ఎప్పుడూ తీర్చేవారు దధీచి మహర్షి. ఒకసారి రాక్షసుల రాజు అయిన వృతాసురుడు నేతృత్వంలో ఇంద్రుడిపైకి యుద్ధానికి వెళ్తారు. దేవతల దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలను దోచుకోవాలని వారు ఉద్దేశం. అయితే వృతాసురుడిని ఎదుర్కొనే బలం లేక దేవతలు స్వర్గం నుండి బయటకు పరుగులు తీసి దధీచి దగ్గరకు వచ్చి వచ్చి వాటిని జాగ్రత్తగా దాయమని చెప్పి వెళ్ళిపోతారు. దధీచి దగ్గరకు వచ్చి ఆయన తేజస్సును ఎదుర్కొనే ధైర్యం లేక రాక్షసులు వెనక్కి వెళ్ళిపోతారు. ఎంతో కాలం దేవతల కోసం ఎదురు చూసిన దధీచి మహర్షి ఇంకా వాళ్ళు రాకపోవడంతో ఆ అస్త్రశస్త్రాలను తన కమండలంలో కరిగించి వాటిని ఆయనే తాగేస్తారు.
ఇంద్రుడు, దేవతలు వృతాసురుడి బారి నుండి తమను రక్షించమని శ్రీ మహావిష్ణువుని కోరుతారు. దానికి విష్ణుమూర్తి దధీచి మహర్షి శరీరంలో ఉన్న ఎముకలను ఆయుధంగా మార్చి దానితో సంహరిస్తే వృతాసురుడు మరణిస్తాడని చెబుతారు. దానితో దేవతలందరూ దధీచి దగ్గరకు వెళ్ళి వాళ్ళు కోరికను విన్నవించుకుంటారు. దధీచి తన వల్ల ఎంతో మందికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళ కోరికను నెరవేరుస్తానని మాట ఇస్తాడు. అయితే చనిపోయే ముందు తనకి భూమి మీద ఉన్న అన్ని నదుల్లో స్నానం చెయ్యాలని ఉందని ఇంద్రుడికి చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు నైమిశారణ్యంలో తగిన ఏర్పాట్లు చేసి దధీచి కోరికను తీరుస్తాడు. ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణించే వరమున్నందువల్ల దధీచి తన ప్రాణాలను విడిచిపెడతాడు. అప్పుడు కామధేనువైన ఆవు వచ్చి దధీచి శరీరాన్ని తన నోటితో రాస్తూ మాంసాన్ని మొత్తం తీసి ఎముకలను బయటకు తీస్తుంది. అలా వచ్చిన ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేసి దానితో వృతాసురుడిని చంపుతాడు ఇంద్రుడు. దధీచి భార్య పేరు సువర్చల, కొడుకు పేరు పిప్పిలాది. కొడుకు కూడా గొప్ప తపస్వి. ఇలా తన కోసం ఎప్పుడూ ఆలోచించకుండా లోక కళ్యాణం కోసం ఆలోచించే దధీచి మహర్షి లాంటి గొప్ప మహర్షులు ఉండడం వల్లనే ఈరోజు మనం ఇంకా ఇలా సుభిక్షంగా ఉన్నాం.